లోపలికి పెట్టింది చూడండి.
హారతి ఇచ్చేయండి. నైవేద్యం పెట్టేసారు, అయిందా? నైవేద్యం అయిందా? అందరూ ఒక్కరి మారు లేచి నిల్చోండి. అథ మహామంగళ నీరాజనం. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కాశీపురనివాసాయ కామితార్థప్రదాయనే విశాలాక్షసమేతాయ విశ్వనాథాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. తం రాజస్య విరాజస్యాది శ్రీర్యాతనో గృహే కన్యరాజస్యాముఖే త్రయామాసకం ప్రజామసి మానోహికం శ్రీజాతవేదోగానర్పం పురుషం జగత్ అవిర్భరజ్ఞానాగహేత్రయామాపరిపాదయ. నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరముద్ద ఆగమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర పురాశయే హర హర మహాదేవ. ఓం ధాతా పురస్తాద్యపురాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిశస్త్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయ నాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజం భవం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వరః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణ కుంభలం విశ్వమేవేదం పురుషస్తద్విష్ణుముపజీవతి పదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే విభా అంతర్బహిస్తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః అనంతమవ్యయం కవికం సముద్రేణ విశ్వస్యాచనం మహత్ సప్తదకోశదాశస్త్రం ప్రత్యాకోశసందిభం తస్యాంతే శశరకో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలగ్నే విశ్వార్చర్విశ్వతోముఖః తస్య మధ్యే పంచషఠానీతోర్ధ్వ వ్యవస్థితః నీలలోహితమధ్యస్థాద్యుల్లేఖే భాస్వర నీవారశోకవత్తన్వే బీజాభాస్వత్యనోపమ తస్యాశిఖాయాధ్యే పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మర్షివత్తహరిసేంద్రస్తోత్రः పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశబ్దభూతేషు హాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వంతదా పరాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః అథైతం విష్ణవే నిర్భవతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి సోత్రజహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. రుద్రాయ నమః, కాలాయ నమః, కల్వికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రమథనాయ నమః, సర్వభూతమనాయ నమో, మనోహరాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. నకర్మణాన ప్రజయాధనే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాసయోగ యతయశ్చత్వాః తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతా పరిముచ్యంతి సర్వే. గహరం పాపం పరమే స్మధూనం యత్పుండరీకం పురమధ్యభగ్రస్థం తత్రావిదహరం గగనం విశాఖస్తస్య యః పరస్సమహేశ్వరః. సాంగ సపరివార సమేత కైలాసపీఠ నివాసస్థిత గంగాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమో నమః. ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. మీ చేతిలో ఉన్నటువంటి పుష్పాలు స్వామివారి దగ్గర నమస్కారం చేయండి. సాంగ సపరివార సమేత ఉమామహేశ్వర స్వామినే నమః. తవ పాదమూలే వేదోక్త సమృద్ధిగా మంత్రపుష్పపూర్వక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కూర్చొని పుష్పాలతో వచ్చేయండి. భవాయ దేవాయ నమః. ఓం భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః. ఇక భగవాన్ చేతిలో నీళ్లు పోసుకుంటే తర్పణాలు అవుతుందండి. భవన్ దేవం తర్పయామి, శర్వం దేవం తర్పయామి, ఈశాన్ దేవం తర్పయామి, పశుదేవం దేవం తర్పయామి, రుద్రం దేవం తర్పయామి, ఉగ్రం దేవం తర్పయామి, భీమం దేవం తర్పయామి, మహాంతస్య దేవస్య పత్నీం తర్పయామి, ఉగ్రస్య దేవస్య పత్నీం తర్పయామి, భీమస్య దేవస్య పత్నీం తర్పయామి, మహతో దేవస్య పత్నీం తర్పయామి. తర్పయత్వా ఒక 11 సార్లు ఓం నమః శివాయ జపం చేయండి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం నమః శివాయ. ఒక పుష్పాన్ని తీసుకుని లేదా బిల్వపత్రం తీసుకుని స్వామివారికి అనుసరుతుండండి. ఓం ఆశాస్తే యజమానౌసౌ ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతవనస్యామాశాస్తే ఉత్తరాందేవయస్యామాశాస్తే భోజో హవిష్కరణమాశాస్తే దివ్యంధామాశాస్తే విశ్వం ప్రజమాశాస్తే యదనేన హవిషాశాస్తే ఉభేదనోద్యావా పృథివీనోహస్వాదాం ఇహగతర్వామస్యేదం చ నమో దేవేభ్యః దేవదేవస్య అనంతానంత భోగో అస్తు. అక్షతలతో పూజ చేయండి. ఛత్రమాచ్ఛాదయామి. పుష్పాలతో పూజ చేయండి. అక్షతలు లేకపోతే పుష్పాలతో చేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చమరం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానరోహయామి, అశ్వానరోహయామి, గజానరోహయామి, సమస్తరాజోపచార దేవోపచార భక్తిపచార శక్తిపచార మంత్రోపచార తంత్రోపచార శాస్త్రోపచార పూజా సమర్పయామి. యశి స్మృత్యాధనామోచర పూజా క్రియాదిషు యునం సంపూర్ణధాన్య సద్యోవందేదమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. షోడశోపచార పూజ్యాయ భగవాన్ సర్వాత్మకః యద్ఫలం శ్రీ మహాత్రిపుర సుందరీ సమేత మహాలింగవర్మ శివస్వామి దేవతా సుప్రీణాతు. పూజ చేసినటువంటి రెండు పుష్పాలు కళ్ళగద్దుకుని ఉత్తరంగా వేసేయండి. భూభువః స్వః భూర్భువః స్వః చక్రీశ్వరాయ వేసేయండి. ఉత్తరతో విసృజ్య ఈశ్వరుడికి ఉత్తర దిగ్భాగంలో చండీశ్వరుడు ఉంటాడు. అందుకు ప్రతినిత్యం మనం అభిషేకం చేసినా, అర్చన చేసినా, పుష్పాలు నైవేద్యం పెట్టినా ముందు చండీశ్వరుడికి సమర్పణ చేసి ఆ తర్వాత శివప్రసాదాన్ని మనం తీసుకోవాలి. డైరెక్ట్గా శివప్రసాదాన్ని మనం తీసుకునే అధికారం మనకు ఉండదు. ముందుగా చండీశ్వరుడికి సమర్పణ చేసి స్వామి అనుజ్ఞ తీసుకుని, అనుజ్ఞ తీసుకున్న తర్వాత తీర్థప్రసాదం తీసుకోవాలి. రెండు పుష్పాలు పట్టుకుని పరమేశ్వరుని ధ్యానం చేస్తూ తెలిసి కానీ తెలియక కానీ తప్పులేమన్నా కూడా క్షమించమని చెప్పి వేడుకోండి. ఓం రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీతం భగవిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృద్గర్భితం గృహ్యతాం సౌవర్ణే నవరత్నఖండఖచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధయుతం బ్రహ్మా పరం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు ఛత్రం చామరయోర్యుగం యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరిమృదంగగాహలకలాగీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతస్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మాత్మం గిరిజాపతిः సహజరాः ప్రాణాः శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారः పదయోः ప్రదక్షిణవిధిస్తోత్రాణి సర్వా గిరః యద్యత్కర్మ కరోమి తదఖిలం శంభో తవారాధనం కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శంభో చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుచరాసనం రజతాదృశృంగనికేతనం శింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదక్షపురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవాన్ కీ జై. స్వామివారి దగ్గర పుష్పాలు నమస్కారం చేయండి. ఉమామహేశ్వర స్వామి నమః. అభీష్ట ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే పరమేశ్వర. సర్వాపరాధ నమస్కారం సవ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. స్వామివారి దగ్గర రెండు పుష్పాలు నమస్కారం చేయండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నతే హనాకం మహిమానుసృజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ ఉమామహేశ్వర స్వామి నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. నమస్కారం చేసుకోండి. తీర్థ ప్రసాదాలు తీసుకుని చక్కగా ఇంటికి.
ఆనందంగా ఉందంటే అంత మనం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే మీ దగ్గర ఇచ్చినటువంటి శివలింగాలను ముందుగా చక్కగా పక్కకు చేర్చండి. లేనట్లయితే మీరు చేసినటువంటి ఫలితాలు వేరవుతాయి. కాబట్టి భక్తులు ముందుగా ఆ శివలింగాలన్నింటినీ కూడా ఒక చోట చేర్చవలసిందిగా కోరుతున్నాను. తర్వాత మరి మీరు ఈ రోజున మేము ఏ విధమైనటువంటి ఆహ్వానం పంపించకపోయినా చక్కగా వచ్చి స్వామివారి సన్నిధానంలో ఇంత వైభవంగా జరిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ఇచ్చి సదా రక్షించుగాకని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, ఇలాగే నిత్యం దేవాలయం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటూ ఉండాలని చెప్పేసి మీ అందరి యొక్క అందరినీ కూడా కోరుతున్నాను. ఏ రోజు అయినా సరే వచ్చి ఉదయం కానీ సాయంకాలం కానీ వచ్చి స్వామివారి సన్నిధానానికి చక్కగా స్వామివారిని దర్శించండి, స్వామివారి కోరికలు నెరవేర్చుకోండి అని చెప్పేసి భక్తులందరినీ కూడా కోరుతున్నాను. జై బోలో గజానన మహారాజుకి జై, ఉమామహేశ్వర స్వామికి, దాసాంజనేయ స్వామికి జై. హరి ఓం తత్సత్. అందరూ కూడా లైన్లో వచ్చి చక్కగా తీర్థం తీసుకోండి, అలాగే ప్రసాదం ఇస్తారు, తీసుకోండి. అందరూ కూడా ముందుగా మేము చెప్పినట్లుగా శివలింగాలు మాత్రం ఒక పక్కకి చేర్చండి అని చెప్పేసి భక్తులందరినీ కూడా మరీ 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 కోరుతున్నాం. ఎందుకంటే ప్రారంభం రోజునే అందరి చేత కూడా ఆదిత్య ఉదయం ప్రారంభించారు. ఇక్కడ ప్రారంభించిన తర్వాత చక్కగా మేము అనుకున్నటువంటి ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో పడినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంత స్పీడ్గా నడుస్తున్నాయి. దీని అందరికీ కూడా మీరు ఇక్కడ చేసేటువంటి పారాయణం ముఖ్యం అని చెప్పేసి నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే నిత్యం కూడా స్వామివారి సన్నిధానంలో పారాయణ జరుగుతూ ఉండాలి. ఏదైనా సరే ఏ దైవాన్ని తలిచినా సరే సక్రమంగా చేసినట్లయితే వాటి యొక్క ఫలితం ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. హరి ఓం తత్సత్.
ఆయన దగ్గరికి నేనే వెళ్ళాలి. అంటే రావాలి కదా.
పూర్తిగా చేసేస్తాను.
వెళ్ళగలవా? వచ్చేదాకా ఉండు, నేను వస్తాను.